హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Gnapika vlogs and collections అండి. పూరి సాఫ్ట్గా మెత్తగా పొంగుతూ రావాలంటే ఎలా చేయాలనో దీంట్లో చూపిస్తానండి. లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి.
చోలే మసాలా కర్రీ, కాబూలీ శనగల కూర అంటాం కదా, అది పూరి రెండు చూపిస్తానండి వీడియోలో. ప్లీజ్ అండి, వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ముందుగా అయితే కాబూలీ శనగలను అయితే రాత్రిపూట అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని చూడండి, ఉదయం వరకు అయితే నానిపోయినాయి. ఒక 5-6 గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు నానబెట్టుకొని చేసుకోవచ్చు అండి. ఒక 5-6 గంటలన్నా నానబెట్టుకోవాలి. నేనైతే ఉదయం పూట టిఫిన్కి చేస్తున్నాను కాబట్టి రాత్రి అయితే నానబెట్టుకున్న శనగలను అయితే నానబెట్టుకున్న శనగలను అయితే పక్కకు పెట్టేసుకుందామండి. ముందుగా అయితే పూరీకి అయితే కలుపుకుందాము. పూరీకి అయితే 2 కప్పుల గోధుమ పిండి, ఒక స్పూన్ ఆయిల్, కొంచెం ఉప్పు, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ, తెల్ల రవ్వ అది కూడా వేసుకోవచ్చండి. కొంచెం అది వేసుకోవడం వల్ల ఏంటంటే పూరి సాఫ్ట్గా పొంగుతూ వస్తుందన్నమాట. పాలు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ నీళ్ళు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. అన్నీ వేసుకొని పిండిని అయితే ముద్దలాగా కలుపుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. అంత గట్టిగా కాకుండా అంత మెత్తగా కాకుండా ఇలా అయితే కలుపుకొని పక్కకైతే పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇప్పుడైతే కాబూలీ శనగల కూర అయితే చూపిస్తానండి. ముందుగా అయితే స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకొని అయితే కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇక్కడ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే పేస్ట్ అయితే చేసుకొని వేసుకోవచ్చండి. నాకు ఉదయం పూట చేశాను కాబట్టి టైం లేక ఇట్లా చేసిన. ఇవన్నీ ఫ్రై అయిపోయినాక టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అట్లే పసుపు వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. మసాలా కర్రీకి అయితే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం కొబ్బరి, పల్లీలు ఇవన్నీ వేయించుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి మసాలా కర్రీ, చోలే మసాలా కర్రీ అయితే. చూడండి, ఇవన్నీ వేగిపోయిన తర్వాత నానబెట్టుకున్న కాబూలీ శనగలు కూడా వేసుకొని కొంచెం అయితే కలిపేసుకొని కొంచెం ఉప్పు, తగినంత కారం అయితే వేసేసుకోండి. కారం అయితే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం అయితే. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి వేసిన కాబట్టి ఫస్ట్లో ఇప్పుడు కారం అయితే కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత మూత పెట్టుకొని మరొకసారి మగ్గించుకొని ఒకసారి కలిపేసుకొని అయితే తగినన్ని నీళ్ళు అయితే పోసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఒక 7-8 విజిల్స్ అయితే వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగలే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఒక 7-8 విజిల్స్కి అయితే నాకైతే ఉడికిపోయినాయండి. ఇలా తీసుకొని చూసుకున్న తర్వాత ఉడకకపోతే ఇంకొక 2 విజిల్స్ అయితే ఉడికిపోతాయి. మరొకసారి కూడా పెట్టుకోవచ్చు. చూడండి, నాకైతే ఇక్కడ ఉడికిపోయినాయి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని దించేసుకోవడమేనండి. కర్రీ అయితే అయిపోయింది కాబూలీ శనగల కూర అయితే. కూర పక్కకు పెట్టేసుకొని ఇప్పుడైతే పూరీకి అయితే చేసుకుందాము. కలిపి పెట్టేసుకున్న పిండి ఉంది కదా, చిన్న చిన్న ముద్దల్లాగా అయితే చేసేసుకోవాలి. అన్నీ చిన్న చిన్న ముద్దల్లాగా కట్టేసుకొని.
పూరి మనకు ఏ సైజులో కావాల్స్తే ఆ సైజులో అయితే పిండి ముద్దలు కట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే రాసేసుకొని తాల్చేసుకోవడమేనండి. ఇట్లా తాల్చుకునేటప్పుడే పక్కకు అయితే స్టవ్ పై బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని పూరీలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కాల్చేసుకోవడమేనండి. ఆయిల్ వేడయ్యాక చూడండి ఎంత మంచిగా వంగుతుందో చూడండి. ఒకసారి అయితే ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.